యేసన్నా. వందనము వందనమన్నా మా అన్నా యేసన్నా. వందనము వందనమన్నా మా అన్నా యేసన్నా.
నీకెందుకు అరవకు?
వందల వేల వందల వేల సంవత్సరాల చరిత్ర గలది సత్యవేదమన బైబిలు గ్రంథం, మానవులందరి జీవ గ్రంథము. యేసే మార్గం, యేసే జీవం, త్యాగశీలులకు త్యాగశీలియే, సమాధి గెలిచిన మృత్యుంజయుడు,
సమాధి గెలిచిన మృత్యుంజయుడు, సమాధి గెలిచిన మృత్యుంజయుడు.
నువ్వు చేసినవన్నీ యథార్థ గాథలు మా అన్నా యేసన్నా.
చేసినవన్నీ యథార్థ గాథలు మా అన్నా యేసన్నా.
వందనము వందనమన్నా మా అన్నా యేసన్నా.
వందనము వందనమన్నా మా అన్నా యేసన్నా.
పరిశుద్ధుల వందనమన్నా, దేవదూతల వందనమన్నా, దేశ నాయకుల వందనమన్నా, ముఖ్యమంత్రుల వందనమన్నా, ప్రధానమంత్రుల వందనమన్నా, ఎమ్మెల్యేల వందనమన్నా, కలెక్టర్ల వారి వందనమన్నా, విలేకరుల వారి వందనమన్నా, పోలీసుల వందనమన్నా, జీవరాశుల వందనమన్నా, జీవరాశుల వందనమన్నా, జీవరాశుల వందనమన్నా. అరెరెరెరెరెరె, హా! క్రైస్తవుల వందనమన్నా మా అన్నా యేసన్నా.
క్రైస్తవుల వందనమన్నా మా అన్నా యేసన్నా.
వందనమండి భారతదేశ ప్రజలారా.
వందనమండి భారతదేశ ప్రజలారా.
క్రిస్మస్ బాల వందనమండి ప్రపంచ మానవులారా.
వందనమండి
క్రిస్మస్ బాల వందనమండి భారతదేశ ప్రజలారా.
భారతదేశ
దేవుని స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదాం. మన క్రైస్తవ్యానికి, మన క్రైస్తవ తరానికి, ట్రాన్స్ఫారానికి ఫీజులు ఎంత అవసరమో, ఫీజు ఉంటేనే పవర్ సప్లై అవుతుంది. ఇలాంటి సభలకు మరి అన్న పీజెడ్ అని ఉంటేనే లైట్ వెలుగుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఓపెన్ చేయి.
నాకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా పాటలకు వాయిస్తున్నటువంటి తండ్రి అసంటుడు, వారి కుటుంబాన్ని దేవుడు దీవించుగాక.
నాదది. ఇది అదే తీసేది, నేను అదే తీసేది. మీరు అదే అగోది.
ఆర్కెస్ట్రా బృందం అంతటి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. చివరి పాట, అందరు సెంట్లు కొట్టుకొని వచ్చారు.
నేను తీస్తున్నా ఇప్పుడు అది. అదే.
గులాబీ పువ్వుకు ఒక స్మెల్, మల్లెపూల వాసన, కానీ యేసు మరణం తరతరాలకు యుగ యుగాలకు పరిమళ వాసనగా వ్యాపిస్తూనే ఉంది.
ఆమేన్. చప్పట్లు గట్టిగా.
హల్లెలూయా. బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
వాల్యూమ్ వాల్యూమ్. బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
వాగులు వంకలు వాగులు వంకలు దాటింది, సముద్ర ఎల్లలు దాటింది,
వాగులు వంకలు దాటింది, సముద్ర ఎల్లలు దాటింది,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది.
బెత్లెహేము పురములో పూసిన పుష్పము.
బెత్లెహేము పురములో పూసిన పుష్పము.
చప్పట్లు అమ్మా అందరూ. మన ఊరు కొంచింది, మనవాడ వచ్చింది,
మన ఊరు వచ్చింది, మనవాడకొచ్చింది,
మన ఊరు వచ్చింది, మనవాడ వచ్చింది,
మన ఊరు వచ్చింది, మనవాడకొచ్చింది,
మనవాడ వచ్చింది, మన ఇంటికి వచ్చింది,
మనవాడకొచ్చింది, మన ఇంటికి వచ్చింది.
తాకుతున్నది అందరి ముక్కు పుటల్లో
తాకుతున్నది అందరి ముక్కు పుడకల్లో.
లేలేము సోదారి సోదరులారా,
లేలమ్ము సోదరి సోదరులారా,
జీవపు వాసన సువార్త అది యేసునామము సువార్త.
జీవము వాసన సువార్త, అది యేసునామము సువార్త.
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
జీవము వాసన సువార్త, అది యేసునామము సువార్త.
యేసునామము సువార్త, అది సమాధి గెలిచిన సువార్త. చప్పట్లు చప్పట్లు. మన రాష్ట్రం వచ్చింది, మన జిల్లాకొచ్చింది,
మన రాష్ట్రం వచ్చింది, మన జిల్లా వచ్చింది,
మన రాష్ట్రం వచ్చింది, మన జిల్లాకొచ్చింది,
మన రాష్ట్రం వచ్చింది, మన జిల్లా వచ్చింది,
మన జిల్లాకొచ్చింది, మన ఊరు వచ్చింది,
మన జిల్లా వచ్చింది, మన ఊరు వచ్చింది.
సోకుతున్నది అందరి నాసిక రంధ్రములో.
సోకుతున్నది
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
సువార్త, అది యేసునామము సువార్త.
లేలమ్ము సోదారి సోదరులారా,
సోదరి సోదరులారా,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
జీవము వాసన సువార్త, అది యేసునామము సువార్త.
యేసునామము సువార్త, అది సమాధి గెలిచిన సువార్త. వాగులు వంకలు దాటింది, సముద్ర ఎల్లలు దాటింది,
వాగులు వంకలు దాటింది, సముద్ర ఎల్లలు దాటింది,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది,
కొండలు గుట్టలు దాటింది,
గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది, మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరి ఏఐసిఎఫ్ తరఫున, మా కమిటీ సభ్యులందరి తరఫున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. అన్న పీజెడ్ కుమార్ అన్న బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you very much. తమ్ముడు బీటెక్ స్టూడెంటు మరి ప్రదీప్ ఎనిమిది సంఘాలు కలిగి ఉన్నటువంటి అనానియా దేవరకొండ ప్రాంతంలో ఎనిమిది సంఘాలు కలిగి ఉన్నాయి, సేవ చేస్తూ ఉన్నాడు. తమ్ముడు ప్రతిసారి Tipparapu Sudhakar, Logos Gospel Church Shantinagar Lalaguda Reverend Sudarshan గారు మన మధ్యలో ఉన్నారు, వారి సంఘస్థుడు. మా జీసస్ రెవల్యూషన్ సొసైటీ సంఘం నాది, శాంతినగర్ నార్త్ లాలగూడలో ఉంటాను. మీ అందరికీ వందనాలు. మా పాటలు గొంగళ్ళ సునీల్ అని యూట్యూబ్లో కొట్టండి, అందరు చూడండి. Thank you అన్న, thank you very much, I love you.
గట్టిగా చప్పట్లు కొట్టి మరొకసారి దైవజనులు అభినందిద్దాం. మన మధ్యలో వెల్లయ్య నాయక్ గారు ఉన్నారు. వారు సతీ సమేతంగా మన మధ్య రావడం చాలా సంతోషం. వారికి స్వాగతం. మనం కార్యక్రమంలోకి వెళ్దామండి. మరి కొద్ది సమయంలో మన మధ్యలోనికి దైవజనులు రాబోతున్నారు డాక్టర్ జాన్ వెస్లీ గారు. మరి వారి వాక్య పరిచర్య అందించే ముందుగా మన మధ్యలో మరి నేషనల్ డైరెక్టర్, నేషనల్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. ఈ లోపుగా J L M Ministries choir director Reverend Rajaji Prasad గారు మన మధ్యలో ఉన్నారు. వారిని స్వాగతం ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాం. తొందరగా ఒక పాటను వారు పాడిన తర్వాత మనము కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మన మధ్యలో ఏఎస్సిఎఫ్ జాతీయ అధ్యక్షులు అలాగే మైనార్టీ సెల్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి శ్రీయుతులు గౌరవనీయులు గద్దపాటి విజయరాజు గారు ఉండటం చాలా సంతోషం. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందిస్తాం. స్వాగతం, సుస్వాగతం. వారికి మరి యొక్క సమయాన్ని ఇచ్చే ముందుగా మన మధ్యలో జేఎల్ఎం బృందం వారు ఉన్నారు. ఒక్క గీతాన్ని మనకు పాడి వినిపించిన తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోతాం. మన మధ్యలో మరి రెవరెండ్ రాజాజీ ప్రసాద్ గారు అంటే జేఎల్ఎం టీం వారు ఒక ప్రత్యేకమైన గీతాన్ని మనకు పాడి వినిపిస్తారు.
నేనా గద్వాల పాడ నేనే పిలిచినవా?
దయతో వెనకాల నిలబడ్డ వారు ఆ చైర్స్ కొద్దిగా ఖాళీగా ఉన్నాయండి, ఫ్రంట్కి వచ్చి కూర్చుంటే అది బాగుంటుందని నా ఉద్దేశం. దయతో వెనకాల సీట్స్ ముందు ఫ్రంట్ ఖాళీ ఉన్నాయి, వెనకాల కూర్చున్న వారు మిమ్మల్ని బ్రతిమాలుతున్నారు. దయతో దయతో please come forward. I request all the people who sit in the back chairs, please come forward, please please come.
ఇంకా అనేక మంది వచ్చేవారు ఉన్నారు. వారు వచ్చి వెనకాల కూర్చునే లోపుగా మీరందరూ కూడా దయతో ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా మనవి. మన మధ్యలో మరి శ్రీమతి వెన్నెల గారు ఉన్నారు, గద్దర్ గారి యొక్క కుమార్తె. వారిని కూడా స్వాగతం పలుకుతున్నాం వెన్నెల గారికి.
దేవుని అత్యంత పరిశుద్ధ స్తోత్రములు. జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ నుంచి ప్రియ సహోదరి కళ్యాణి గారి యొక్క పరిచర్యలో మేమందరం కూడా మరి పాటలు పాడుచు దేవుని.